మీడియా మిత్రులకు నమస్కారం. guntur నగర మేయర్గా పోటీ చేయడం నాకు అవకాశం కల్పించిన మా ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు నా guntur జిల్లా అధ్యక్షులు శ్రీయుతులు అంబటి రాంబాబు గారికి మరియు శాసన మండలి సభ్యులు శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారికి మరియు మరో శాసన మండలి సభ్యులు చంద్రగిరి యేసురత్నం గారికి మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు guntur Narasaraopet నా పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారికి మరియు మా నగర అధ్యక్షులు శ్రీమతి షేక్ నూరి ఫాతిమా గారికి మరియు నా సహచర కార్పొరేటర్లకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కార్పొరేషన్ ఎలక్షన్లో పోటీ చేసిన నాకు ఓటు వేసి సహకరించిన గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారికి మరియు చంద్రగిరి యేసురత్నం గారికి, నా సహచర కార్పొరేటర్లకు అందరికీ పాదాభివందనలు చేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్నిక మీరందరూ చూశారు, అప్రజాస్వామికం. కోలమిడి నరేంద్ర నరేంద్ర గారి ఎంపికే అప్రజాస్వామికం అని ఎందుకంటున్నానంటే, వాళ్ళకున్న బలం వచ్చేసి పది మంది కార్పొరేటర్లు tdp, ఇద్దరు కార్పొరేటర్లు janasena మరియు ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఐదుగురు, మొత్తం పదిహేడు మంది వాళ్ళ సభ్యులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి పదిహేడు మంది సభ్యులు పదిహేడు మంది సభ్యుల్ని అప్రజాస్వామికంగా కొనుగోలు చేసి, కొనుగోలు చేయటం అంటే జనరల్గా ఏం చేస్తారంటే ఏదో మధ్యవర్తుల ద్వారా ఎలా కొనుగోలు చేస్తూ ఉంటారు. వీళ్ళు అలా కాదు, ఎమ్మెల్యేలే ఇళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి వాళ్ళు ప్రాధేయపడి కొనుగోలు చేసి సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి ఈ రోజున కౌన్సిలింగ్ తీసుకొచ్చి మేయర్ ఎలక్షన్లో నిలబడటం జరిగింది. అదేవిధంగా అధికార పార్టీలో ఉన్నారు, అధికార పార్టీలో ఉండి కూడా క్యాంపులు ఏర్పాటు చేశారు. మేము ఏ క్యాంపులకి వెళ్ళలేదు, మాకు కూడా మీడియాలో ప్రచారం క్యాంపులకి వెళ్ళారని మేము ఏ క్యాంపులకి వెళ్ళలేదు, మేము ఇళ్ళ దగ్గరే ఉన్నాము. స్వచ్ఛందంగా మా YSRCP కార్పొరేటర్లు నిజాయితీగా స్వచ్ఛందంగా వచ్చి నాకు ఓటేయడం జరిగింది. మాలో ఇంకా ఇద్దరు రాకపోవటం జరిగింది. అది అనివార్య కారణాల వల్ల ఏం జరిగిందనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో ఇలాంటి నైతిక విలువలు లేకుండా గెలవటం అనేది మంచిది కాదని మా అభిప్రాయం. నాకు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Please subscribe dot news.